సంపాదించిన భూములు అవి. మా తాత ముత్తాతల నాడు సంపాదించిన భూములు. మేము ఒక్కొక్కళ్ళము మేము ఒక వంద నలుగురిని అనుకున్న తల్లులు ఉడక మేము అక్కడ కుండలు పెట్టి మేము గుడాలు పోసుకొని పెసరు పెసలు బొబ్బలు గుడాలు పోసుకొని మా తండ్రులు మా తండ్రులు పుట్టెడు బాధలు పడి సంపాదించుకున్నారు సంపాదించుకున్నారు గుడాలు పోసుకొని అక్కడ బుక్కి మేము బతికినాము. ఒక్కొక్క తల్లి నలుగురిని కనుక్కున్న తల్లి ఆ పిల్లల సాదుకున్నది. అటువంటి మా మాకు తెలిసినంత వరకు మా తండ్రులు మస్తు విద్యాసి కాపుదాన పొల కాళ్ళు కడుపులు పట్టుకొని ఆ భూమి సంపాదించుకున్నారు. ఆ భూమి మాకు కావాలి సారు, ఎన్ని వద్దులున్నా ఆ భూమి మాకు కావాలి, మాకే కావాలి. ఎంత ఇదైనా మా భూమి మాకు కావాలి. మేము దాని మీద కొన్ని రోజులు బతికినాము. మేము చేసుకుంటే ఉడక మామూలు ఇది కాకుండా గడికొక్కళ్ళు ఇప్పుడే ఈ నాలుగైదు ఏళ్ళనే మాకు గిట్ల అడ్డాలు పెట్టుకుంటా మమ్మల్ని ఇది చేస్తుండ్రు. మేము అట్లా కొన్ని రోజులు మా తాత ముత్తాతలు, మా తండ్రులు, మా తల్లులు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు అందరం మేము బతికినాం. గుడాలు పోసుకొని పెసాలు బొబ్బాలు రలుపుకొని మేము గుడాలు పోసుకొని బతికినాం అక్కడ.
వందేళ్ళ కింద మా తాతలు, మా తండ్రులు, మా అవ్వలు అందరు కట్టం చేసి ఇక్కడ కట్టం చేసి సంబంధించి ఇంత గింత గంజి తాక్కుంటా ఇంత గింత తాటి పనులు చేసుకుంటూ బతికినాము. ఆడ పెసాలు బొబ్బలు కలిస్తే ఏరు కట్టుకొని గుడాలు పోసుకొని బుక్కి పన్నాము. మాకు అప్పుడు అదే ఇప్పుడు ఈ ఐదారు ఏళ్ళ కొల్లేకు ఇది ఇది చిత్తులు పెడుతుండ్రు. మా మా భూమి మాకు కావాలి, బాంచను మాకు న్యాయం కావాలి. మా అయ్యలు, మా అవ్వలు, మా అన్నగాళ్ళు, మా మా వాళ్ళు అందరూ సంబంధించుకున్నారు అది.